పెళ్లి చేసుకుని ఫ్యామిలీతో హ్యాపీగా గడిపేస్తున్న నమిత సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటుంది. తాజాగా ఆమెకు ఊహించని ఘటన ఎదురైంది. ఆమెను ఓ దేవాలయంలోకి అనుమతించలేదు. అలాగే దేవాలయ సిబ్బంది తనతో అమర్యాదగా ప్రవర్తించారంది. ఇప్పుడు ఈ కామెంట్స్ సోషల్ మీడియాతో పాటు ఫిలిం సర్కిల్స్లోనూ వైరల్గా మారి చక్కర్లు కొడుతున్నాయి. నమిత చెప్పింది ఏంటంటే, కృష్ణాష్టమికి తన కుటుంబంతో కలిసి మీనాక్షి అమ్మవారి దేవాలయానికి వెళ్లానని, తనను ఆలయంలోకి వెళ్లకుండా సిబ్బంది ఆపేశారని వీడియోలో చెప్పుకొచ్చింది. అలాగే వాళ్లు తనను కొన్ని సర్టిఫికెట్స్ చూపించమన్నారట. దాంతో షాక్ అయ్యానని, వాళ్లు తనను అలా ఆపటం, సర్టిఫికెట్స్ చూపించమనడం తనను చాలా బాధ పెట్టిందని అంది. తమిళనాడులోనే కాకుండా దేశవ్యాప్తంగా ఉన్న ఎన్నో ప్రముఖ ఆలయాలకు వెళ్లినట్లు చెప్పింది నమిత. ఎప్పుడూ ఇలా జరగలేదని, తనతో అమర్యాదగా వ్యవహరించిన సిబ్బందిపై తగిన చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నానని అంది. అయితే నమిత కామెంట్స్పై ఆలయ అధికారులు స్పందించారు. నమితతో ఎవరూ అమర్యాదగా మాట్లాడలేదని తెలిపారు. ఆలయ నియమాల ప్రకారమే ఆమెతో మాట్లాడినట్లు చెప్పారు. పై అధికారులు చెప్పడంతో ఆమెను కొంత సమయం ఆపేశామని, ఆ తర్వాత ఆలయంలోకి అనుమతించామని తెలిపారు. నమిత చేసింది తక్కువ సినిమాలే అయినా మంచి గుర్తింపు తెచ్చుకుంది. ముఖ్యంగా శ్రీను వైట్ల దర్శకత్వంలో వచ్చిన సొంతం, వెంకటేష్ హీరోగా వచ్చిన జెమినీలో ఆకట్టుకుంది. అప్పట్లో బాలకృష్ణ హీరోగా నటించిన సింహ సినిమాలో మెరిసింది. అలాగే ఈ నటి తమిళ్లో కొన్ని సినిమాలు చేసింది. అక్కడ విపరీతమైన ఫ్యాన్ ఫాలోయింగ్ను సొంతం చేసుకుంది. అక్కడి ప్రేక్షకులు ఏకంగా నమితకు గుడి కూడా కట్టేశారు. ఇక ఈ అమ్మడు ఈ మధ్య కాలంలో సినిమాలకు దూరంగా ఉంటోంది.